హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈ రోజు వీడియో ఏంటంటే two thousand twenty six Sainik school entrance examination అనేది మరొక ఎయిట్ డేస్లో అయితే మనకి జరుగుతుంది. సో దీనికి సంబంధించి చాలా మంది సో పిల్లలకి at the same time parents కూడా చాలా భయం, అట్ the same time చాలా సందేహాలు అనేవి ఉండటం అయితే జరుగుతాయి. ఒకసారి మనం చూసుకున్నట్లయితే సో పేరెంట్స్ అనేవాళ్ళు సో మా పిల్లలు ఎగ్జామినేషన్కి సో సరిగా ప్రిపేర్ అయ్యారా లేదా, సో ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు ఎగ్జామినేషన్ రాసిన తర్వాత వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తాయి, గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళకి సీట్ వస్తుందా లేదా, సో ఎగ్జామినేషన్ వాళ్ళు ఎంతవరకు అటెండ్ చేయగలుగుతారు, ఇలా చాలా సందేహాలు అనేవి ఎయిట్ డేస్లో పేరెంట్స్కి అట్ that same time పిల్లలకు కూడా సో ఎదురవుతూ అయితే ఉంటాయి. ఓకేనా? సో దీనికి పరిష్కారం అనేది వీడియోలో ఉంటుందండి. సో ఖచ్చితంగా అన్నిటి కూడా ఒక ఆన్సర్ అయితే మీకు రావటం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Bhagya raju. గత లెవెన్ ఇయర్స్గా నేను NAVODAYA, సైనిక్ స్కూల్, ఆర్ఎంఎస్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేయడం అయితే జరుగుతుంది. ఈ లెవెన్ ఇయర్స్ కాలంలో మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది విద్యార్థులు అనేవాళ్ళు సో సైనిక్ స్కూల్స్కి అయితే సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. సో సౌత్ ఇండియాలో ఉన్న అన్ని సైనిక్ స్కూల్స్లో కూడా మన స్టూడెంట్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఓకేనా? ఓకేనండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలోకి వచ్చినట్లయితే so parents at the same time పిల్లలకి ఉండే డౌట్స్ అంతకుముందు మనం మాట్లాడుకోవడం అయితే జరిగింది. సో ఫైనల్ ఎగ్జామినేషన్ పేపర్ ఏ విధంగా ఉంటుంది, సో ఎగ్జామినేషన్ పేపర్ మనం ఎంతవరకు అటెండ్ చేయగలుగుతాం, అటెండ్ చేసిన తర్వాత మనకు వచ్చే మార్క్స్కి సో సీట్ గవర్నమెంట్ సైనిక్ స్కూల్లో వస్తుందా రాదా, అయితే మనకు వచ్చిన మార్క్స్ని ఇంకాస్త పెంచుకోవడం ఎలా అని చెప్పేసి ఇటువంటి డౌట్స్ అనేవి ఉంటాయి. వీటి నుంచి మనం బయటపడాలంటే సో ఖచ్చితంగా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ స్టూడెంట్స్ అనేవాళ్ళు త్రీ టైప్స్ ఉంటారండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి సో అక్కడ ప్రిపేర్ అవుతుంటారు చాలా మంది students. At that same time parents దగ్గర ఉండి ప్రిపేర్ అవుతారు, కొంతమంది ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవుతూ ప్రిపేర్ అవుతుంటారు అనమాట. వీళ్ళందరికీ కూడా సేమ్ ఇవే డౌట్స్ అయితే ఉంటాయి. వీటి నుంచి మనం బయటకి ఏ విధంగా రావాలి అంటే సో మీకు అందరికీ తెలిసిందే, ఈ జనవరి మనకి ఏదైతే ఎగ్జామినేషన్ జరుగుతుందో so final examination, entrance examination అనేది వాటికి ఈక్వల్గా మీకు క్వశ్చన్ పేపర్స్ అనేవి ఇవ్వాలి. సో బుక్లెట్స్ అనేవి ప్రొవైడ్ చేయగలిగితే మీరు ఆ ఎగ్జామినేషన్స్ రాసేటప్పుడు మీకు వచ్చే మార్క్స్ కానీ, మీరు ఎగ్జామినేషన్ ఏ విధంగా రాస్తున్నారనే దాన్ని బేస్ చేసుకొని కానీ సో మీరు ఫైనల్ ఎగ్జామినేషన్లో రిజల్ట్స్ అనేవి ఏ విధంగా తీసుకోగలుగుతారు అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ప్రీవియస్లీ మనం చూసుకున్నట్లయితే మన Annapurna Academy యాప్ ద్వారా సో పిల్లలకి సో చాలా ఎగ్జామినేషన్స్ మనం ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు ఎగ్జామినేషన్స్కి అటెండ్ కాలేదు. అయితే ఇప్పుడు మనకున్నది చాలా తక్కువ టైం అండి, ఎయిట్ డేస్ మాత్రం మనకి టైం అవుతుంది. ఈ ఎయిట్ డేస్లో మనం ఏం చేయగలం అంటే సో మీకోసం మనం ఏంటంటే ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం అయితే జరిగింది, mega grand test course. So five examinations అనేవి ఇక్కడ సో మీకు బ్యానర్ అనేది కనిపిస్తుంది. కాకపోతే ఈ కోర్సులో మీకు సిక్స్ ఎగ్జామినేషన్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్స్ చూసుకున్నట్లయితే ఫైనల్ ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఏ విధంగా ఉంటుందో దానికి మించి ఈ పేపర్ అయితే ఉండటం అయితే జరుగుతుంది. ఇంకా టఫ్ బిట్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది.
మేము ప్రొవైడ్ చేసే పేపర్ ఏదైతే ఉంటుందో దానికి ఈక్వల్గానే పేపర్ అనేది వస్తుంది. ఇంకా తక్కువ స్థాయిలో వచ్చే అవకాశం ఉంది, కానీ దాటిపోయి వచ్చే పేపర్ అయితే మాత్రం మ్యాక్సిమం రాదండి. ఓకేనా? ఈ పదకొండు సంవత్సరాల కాలంలో సో నేను చాలా ఎగ్జామినేషన్స్ చూసాను, ఎటువంటి బిట్స్ వస్తున్నాయి ఏంటని చూడడం జరిగింది. అట్ that same time మన స్టాఫ్ని కూర్చొని పెట్టుకొని ఈ పేపర్స్ అనేవి so mega grand test papers, ఈ సిక్స్ పేపర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ పేపర్స్ అనేవి మనకి ఆ లెవెల్లోనే ఉంటాయి కాబట్టి సో మీరు జాగ్రత్తగా ఇవి ప్రింట్అవుట్ తీసుకొని సో పిల్లల్ని మీ ఇన్స్టిట్యూట్స్లో కానీ లేకపోతే మీ ఇంటి దగ్గర కానీ మీరు ఏదైనా ఆన్లైన్ కోర్సెస్కి అటెండ్ అవుతున్నా సరే ఇంటి దగ్గర కూర్చొని పెట్టుకొని ఎగ్జాక్ట్గా టైం ఏదైతే ఉందో ఆ టైంని మనం బేస్ చేసుకొని సో పిల్లలకి ఇంటి దగ్గరే సో ఎగ్జామినేషన్స్ మీ ఇన్స్టిట్యూట్స్లో కానీ ప్రొవైడ్ చేసుకున్నట్లయితే అక్కడ పిల్లలు ఏ విధంగా అటెండ్ చేస్తున్నారు ఎగ్జామినేషన్, ఎంతవరకు మార్క్స్ తెచ్చుకోగలుగుతున్నారు అని దాన్ని మీరు చూసుకున్నట్లయితే సో ఫైనల్ ఎగ్జామినేషన్లో మీరు ఏ విధంగా అటెండ్ అవుతారు అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా? సో వీళ్ళకి ఇంకా పుష్ చేయవలసింది ఏమైనా ఉన్నట్లయితే ఏదైనా ఒక సబ్జెక్ట్లో వాళ్ళు ఇంకా వీక్గా ఉన్నారు అనుకున్నట్లయితే సో ఆ సబ్జెక్ట్ మీద కొంచెం ఎక్కువ టైం అనేది ఇప్పుడు అలాగే మనం రివిజన్ చేసుకునే టైం కాబట్టి మరి కొంచెం ఎక్కువ టైం మనం కేటాయించుకోవడం, సో ఫైనల్ ఎగ్జామినేషన్కి మనం ఇప్పటి నుంచే సో కంప్లీట్గా ప్రిపేర్ అయిపోవడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే స్టూడెంట్స్ అనే వాళ్ళు మన ఇంటి దగ్గర ఉండేటప్పుడు కూడా సో చాలా బాగా వాళ్ళు ఏంటంటే ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతారు. ఓకేనా? బట్ ఫైనల్ ఎగ్జామినేషన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏంటంటే వాళ్ళకి ఒక భయం అనేది ఉంటుందన్నమాట. ఎగ్జామినేషన్ నేను ఎలా రాస్తాను, ఎలా రాస్తాను, నాకు సీట్ వస్తుందా రాదా అని చెప్పేసి. ఓకేనా? సో ఆ భయం నుంచి బయటపడాలన్నా సరే ఇవి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ ఉన్న ఎయిట్ డేస్లోని మనం ఒక ఫైవ్ టు సిక్స్ ఎగ్జామినేషన్స్ అదే లెవెల్లో మనం వాళ్ళు కండక్ట్ చేసామనుకోండి, సో ఆటోమేటిక్గా సో అదే ఫ్లోలో ఏంటంటే ఫైనల్ ఎగ్జామినేషన్ కూడా రాయగలుగుతారు. ఇక్కడ ఏవైతే మార్క్స్ అనేవి వీళ్ళు తెచ్చుకోగలుగుతున్నారో అంతకు మించి ఎక్కువ మార్క్స్ అనేవి తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఫైనల్లీ మంచి స్కూల్లో సీట్ సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. సో మీకు చాలా క్లియర్గా చెప్తున్నానండి. సో ఇక్కడ మన తెలుగు స్టూడెంట్స్ చూసుకున్నట్లయితే అటు తెలంగాణ విద్యార్థులు, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విద్యార్థులు అనేది వాళ్ళు రావటం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అడ్వాంటేజ్ అయితే ఉంది. Because ఎందుకంటే తెలంగాణ పిల్లలకి ఏంటంటే ప్రత్యేకించి సైనిక్ స్కూల్ అనేది లేదు. సో వాళ్ళు హోమ్ స్టేట్ కేటగిరీ నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి మనకి కాంపిటీషన్ మనకి చాలా తక్కువగా ఉంటుంది. ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్టూడెంట్స్ ఉంటారో వీళ్ళకి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. వీళ్ళకి ఒక two hundred fifty two hundred sixty ఈ రేంజ్లో మార్క్స్ వచ్చినా సరే గవర్నమెంట్ సైనిక్ స్కూల్స్లో సీట్ వచ్చే అవకాశం అనేది మనకి ఉంటుందన్నమాట. బట్ తెలంగాణ విద్యార్థుల దగ్గరికి వచ్చేటప్పటికి two hundred seventy two hundred eighty ఇలా వచ్చేటప్పటికి కూడాను సో సైనిక్ స్కూల్లో సీట్ రావడం కష్టమైపోతుంది. లాస్ట్ ఇయరే మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ రౌండ్లో టూ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ ఆ రేంజ్లో మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా పెండింగ్ వచ్చేసింది, సీట్స్ రాలేదు. తర్వాత రౌండ్స్లో ఏంటంటే వాళ్ళు వెయిట్ చేయవలసి వచ్చింది. తర్వాత రౌండ్స్లో వాళ్ళకి సీట్స్ అనేవి అక్కడక్కడ ఎక్కడ ఖాళీ అవుతున్నాయి ఆ ఖాళీలో వాళ్ళకి అలొకేట్ అవ్వటం అయితే జరిగింది. సో మనకి మంచి స్కూల్లో సీట్ రావాలి అంటే సో పిల్లలు ఖచ్చితంగా ఎగ్జామినేషన్స్ అనేవి అటెండ్ చేసినట్లయితే సో ఫైనల్ ఎగ్జామినేషన్ వాళ్ళు ప్రాపర్గా అటెండ్ చేయగలుగుతారు. ఓకేనా? సో మనకి పిల్లలకి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది మీకు అర్థమవుతుంది. సో వాళ్ళు ఎంతవరకు ఈ ఎగ్జామినేషన్ అనేది అటెండ్ చేయగలుగుతారు. సో వాళ్ళకి ప్రాపర్గా ఒక గైడెన్స్ అనేది మనం ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో వీటికి సంబంధించిన కోర్స్ మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది. So mega grand test course. So టోటల్గా ఇందులో సిక్స్ పేపర్స్ అనేవి ఉంటాయి. సో ఫైవ్ పేపర్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక పేపర్ అనేది మీకు శాంపిల్ పేపర్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఒకసారి పేపర్ చూడండి. సో అది ఏ స్టాండర్డ్స్ ఉంది, ఏ లెవెల్లో ఉందో చూసుకొని, సో దాన్ని బట్టి ఒక్కొక్క పేపర్ కూడా ఇంకా టఫ్ అవుతుంటుంది, కానీ ఇంకా తక్కువ రేంజ్లో అయితే ఉండదు. సో పేపర్ టు పేపర్ ఇంకా కాస్త టఫ్గానే ఉంటుంది అనమాట. అలా ఈ ఫైవ్ సిక్స్ ఎగ్జామినేషన్స్ మనం కంప్లీట్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ వాళ్ళు ఫైనల్ ఎగ్జామినేషన్ దగ్గరికి రీచ్ అయిపోతారు. వాళ్ళకి వచ్చే మార్క్స్ నుంచి ఒక పేపర్ నుంచి ఇంకో పేపర్కి వెళ్ళేటప్పుడు మార్క్స్ పెరుగుతుంటే వాళ్ళకి ఇంకా ఎంకరేజ్డ్గా ఉంటుంది. ఫైనల్ ఎగ్జామినేషన్ ఇంకా అత్యుత్సాహంతో రాస్తారనమాట, వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా. సో మంచి రిజల్ట్స్ అనేవి రావటం అయితే జరుగుతాయి. సో ప్రతి విద్యార్థి కూడా సో మంచి సైనిక్ స్కూల్స్లో జాయిన్ అవ్వాలి. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మీరు చాలా కష్టపడి అయితే చదవటం అయితే జరుగుతుందండి. సో మంచిగా మీ అందరికీ రిజల్ట్స్ రావాలి. ఓకే, ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ పేపర్స్ కోర్స్ అనేది కేవలం మనకి వన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మన Annapurna Academy యాప్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. యాప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఏంటంటే యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అక్కడ నుంచే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. పర్చేస్ చేసుకొని ఆ యాప్లో ఉండే పేపర్స్ అనేవి మీరు డౌన్లోడ్ చేసుకొని ఇంటి దగ్గరే హ్యాపీగా ఫైనల్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా పిల్లల్ని జాగ్రత్తగా కూర్చుని బట్టి మీరు ఎగ్జామినేషన్ రాయించండి. మంచి రిజల్ట్స్ అనేవి సో ఖచ్చితంగా వస్తాయి ప్రతి ఒక్కరికి కూడా. app link అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని. ఇంకోటి ఏంటంటే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళినా సరే అక్కడ కూడా Annapurna Academy అని మీరు టైప్ చేసినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న యాప్ మీకు కనిపిస్తుంది అనమాట. యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా?